హలో అందరికీ నమస్కారం. నేనైతే ఇవి తీసుకొచ్చి ఆన్లైన్ నుంచి తెప్పించాను. ఈ దీపాలు ఎల్ఈడి బల్బులు, ఇవి వాటర్తోనే వెలుగుతాయి. ఇవి ఎలా పనిచేస్తున్నాయి చూద్దాము. ఇవి ఒక్కొక్క బాక్స్లో సిక్స్ అయితే వచ్చేసాయి.
అయిపోయింది.
నేనైతే డజన్ ఆర్డర్ పెట్టాను, డజన్ వచ్చేసినాయి.
అన్నీ వస్తాయండి. బాయ్.
ఈరోజు పొద్దున్నే లేచేసి దేవుడికి అయితే పూజ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు దేవుడి దగ్గర పెట్టేసి ఇవి ఎలా పనిచేస్తున్నాయో చూద్దాం.
అమ్మే, ఈ రెండు వస్తుంది, లైట్ వచ్చి బంద్ చేస్తుంది కదా, వాళ్ళు పెడితే అమ్మ తీసుకో, అన్నీ తీసుకోవాలి. సరిపోతుంది అమ్మ. నీ అమ్మ నీళ్ళు తక్కువ.
దేవుడి దగ్గర దీపాలు అయితే ఇలా వెలుగుతున్నాయి.
అయ్యా అయిపోతుంది.
అన్నీ మంచిగానే ఉన్నాయండి. ఈ ఒక్క దీపం వెలగట్లేదు. అన్నీ ఆల్మోస్ట్ చాలా కలర్ఫుల్గా వెలుగుతున్నాయి. ఈ దివ్యలు వాటర్తో ఇలా వెలుగుతున్నాయి. దీపావళి టైంలో ఇవి బాగా యూజ్ అవుతుంటాయి.
అమ్మ రమ్మ నవ్వుతుండ్రు.
ఈ ఒక్క దీపం మాత్రం బాగా వెలగట్లేదు. ఏం రిపేర్ ఉందో మరి. ఇవన్నీ అయితే సూపర్గా వెలుగుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చాయా ఈ దివ్యలు? Bye friends. Current పోయిన తర్వాత, కరెంట్ లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఈ వెలుగులు ఇలా విరజిమ్ముతున్నాయి. దేవుడి గుడి మొత్తం కలర్ఫుల్గా కాంతివంతంగా ఉండిపోయింది.